ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఇవాళ ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ఆయనతో పాటు ప్రమాణ స్వీకారం చేయనున్న మంత్రుల జాబితా విడుదలైంది. అర్ధరాత్రి చంద్రబాబు కేబినెట్లో చోటు దక్కించుకున్న మంత్రుల జాబితాను విడుదల చేశారు. ఇరవై నాలుగు మందికి మంత్రులుగా చంద్రబాబు కేబినెట్లో చోటు దక్కింది. ఇందులో జనసేన నుండి ముగ్గురికి అవకాశం కల్పించారు చంద్రబాబు. బీజేపీ నుండి ఒకరికి అవకాశం దక్కింది. చంద్రబాబు తన కేబినెట్లో పదహారు మంది కొత్త వారికి మంత్రులుగా ఛాన్స్ ఇచ్చారు. ఇందులో మొదటిసారి గెలిచిన వారు ఎనిమిది మంది ఉన్నారు. అసెంబ్లీలో నూట డెబ్బై ఐదు సీట్లు ఉండగా మంత్రివర్గంలో ఇరవై ఐదు మంది మంత్రుల్ని తీసుకోవటానికి అవకాశం ఉంది. కేబినెట్ కూర్పునకు చంద్రబాబు ఒక ఫార్ములా రూపొందించారు. ప్రతి ఏడుగురు ఎమ్మెల్యేలకు ఒక మంత్రి పదవి కేటాయించారు. ఈ ఫార్ములా ప్రకారం ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేలున్న జనసేనకు మూడు, ఎనిమిది మంది ఎమ్మెల్యేలున్న బీజేపీకి ఒక మంత్రి పదవి దక్కాయి. ఇక నూట ముప్పై ఐదు స్థానాలున్న టీడీపీకి సీఎం సహా ఇరవై ఒక్క మంత్రి పదవులు లభించాయి. గతంలో చంద్రబాబు కేబినెట్లో మంత్రులుగా పనిచేసిన అచ్చెన్నాయుడు, నారా లోకేష్, కొల్లు రవీంద్ర, పి నారాయణకు మళ్లీ అవకాశం ఇచ్చారు. ఇక ముగ్గురు మహిళలకు మంత్రివర్గంలో స్థానం కల్పించారు. జనసేన నుండి పవన్ కళ్యాణ్తో పాటు నాదెండ్ల మనోహర్, కందుల దుర్గేష్ కు మంత్రివర్గంలో చోటు దక్కింది. బీజేపీ నుండి ధర్మవరం ఎమ్మెల్యేగా విజయం సాధించిన సత్యకుమార్ యాదవ్ కు మంత్రిగా అవకాశం ఇచ్చారు చంద్రబాబు. ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి జిల్లాలుగా చూస్తే శ్రీకాకుళం జిల్లాకు చెందిన అచ్చెన్నాయుడు ఒక్కరికే మంత్రి పదవి దక్కింది. విజయనగరం నుండి ఇద్దరికి మంత్రి పదవులు దక్కాయి. గజపతి నగరం నియోజకవర్గం నుండి విజయం సాధించిన కొండపల్లి శ్రీనివాస్, సాలూరు నుండి విక్టరీ కొట్టిన గుమ్మడి సంధ్యారాణికి కేబినెట్లో బెర్త్ ఖరారైంది. విశాఖ నుండి ఒక్కరికే ఛాన్స్ ఇచ్చారు చంద్రబాబు. పాయకరావుపేట శాసనసభ నుండి ఎన్నికైన వంగలపూడి అనితకు కేబినెట్లో ప్లేస్ ఇచ్చారు చంద్రబాబు. ఉభయ గోదావరి జిల్లాల నుంచి నలుగురికి ఛాన్స్ ఇచ్చారు చంద్రబాబు. తూర్పు గోదావరి నుండి పవన్ కళ్యాణ్, వాసంశెట్టి సుభాష్ కు చోటు దక్కగా పశ్చిమ నుంచి నిమ్మల రామానాయుడు, కందుల దుర్గేష్ కు మంత్రి పదవులు వచ్చాయి. ఉమ్మడి కృష్ణా జిల్లా నుండి కూడా ఇద్దరికి తన కేబినెట్ లో ఛాన్స్ ఇచ్చారు చంద్రబాబు. మచిలీపట్నం నుండి విజయం సాధించిన కొల్లు రవీంద్రకు, నూజివీడు నుండి గెలిచిన కొలుసు పార్థసారథికి మంత్రి పదవులు లభించాయి. ఇక రాజధాని ఉన్న గుంటూరు జిల్లాకు మూడు మంత్రి పదవులు దక్కాయి. మంగళగిరి నుండి ఎమ్మెల్యేగా ఎన్నికైన నారా లోకేష్ కు, తెనాలిలో విజయం సాధించిన నాదెండ్ల మనోహర్ కు, రేపల్లి నుండి గెలిచిన అనగాని సత్యప్రసాద్ కు చంద్రబాబు కేబినెట్ లో చోటు దక్కింది. ఇక ప్రకాశం జిల్లాలో ఇద్దరికి మంత్రి పదవులు వరించాయి. కొండెపి నుండి ఎమ్మెల్యేగా గెలిచిన డోలా బాల వీరాంజనేయులు, అద్దంకి నుండి విజయం సాధించిన గొట్టిపాటి రవికుమార్ ను కేబినెట్ లో తీసుకున్నారు చంద్రబాబు. నెల్లూరు జిల్లాకు కూడా రెండు మంత్రి పదవులు ఇచ్చారు చంద్రబాబు. ఆనం రామ్ నారాయణ రెడ్డితో పాటు పి నారాయణకు కేబినెట్ లో చోటు దక్కింది. రాయలసీమ ప్రాంతానికి ఎనిమిది మంత్రి పదవులు ఇచ్చారు చంద్రబాబు. కడప నుండి మండిపల్లి రామ్ ప్రసాద్ రెడ్డికి ఛాన్స్ ఇచ్చారు. ఇక అనంతపురానికి మూడు మంత్రి పదవులు దక్కాయి. టీడీపీ సీనియర్ నేత పయ్యావుల కేశవ్, ఎస్ సవిత, సత్యకుమార్ యాదవ్ కు కేబినెట్ లో చోటు దక్కింది. కర్నూలు జిల్లాకు సైతం మూడు మంత్రి పదవులు ఇచ్చారు. T D Bharat, B C Janardhan Reddy, N M D Farooq కు మంత్రి పదవులు దక్కాయి.
చంద్రబాబు కేబినెట్ లో చోటు దక్కిన మంత్రుల సామాజిక వర్గాలను చూస్తే అత్యధికంగా బీసీలకు ఎనిమిది మంత్రి పదవులు దక్కాయి. ఆ తర్వాత స్థానంలో కమ్మ, నాయుడు సామాజిక వర్గానికి నాలుగు మంత్రి పదవులు దక్కాయి. కాపులకు మూడు మంత్రి పదవులు ఇచ్చారు. రెడ్డి సామాజిక వర్గానికి మూడు మంత్రి పదవులు దక్కాయి. ఇక ఇద్దరు ఎస్సీ, ఒక ఎస్టీ, ఒక మైనార్టీ, ఒక ఆర్య వైశ్య, ఒక బలిజ సామాజిక వర్గానికి చెందిన నేతలకు చంద్రబాబు కేబినెట్ లో మంత్రి పదవులు దక్కాయి. మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి రవిచంద్ అందిస్తారు. రవిచంద్,
కృప, టీడీపీ అధినేత చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఈ రోజు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. గత అర్ధరాత్రి తన టీం అయితే ఆయన ఎంపిక చేసుకున్నారు. ఆ టీం అయితే చూస్తే కనుక చాలా కొత్త వారికి అవకాశం కల్పించారు. అనూహ్యంగా సీనియర్స్ చాలా మంది పక్కన పెట్టారు. చాలా బలహీన వర్గాలకి పెద్దపీట వేసినట్టు మనకి కనిపిస్తూ ఉంది. ఏదైతే అనుకు అందరూ అనుకున్నట్లే పవన్ కళ్యాణ్ కూడా కేబినెట్ లో చేరబోతున్నారు. పవన్ కళ్యాణ్ తో పాటు నాదెండ్ల మనోహర్, అదేవిధంగా నారా లోకేష్ లాంటి సీనియర్ నేతలు, అచ్చెన్నాయుడు లాంటి సీనియర్ నేతలు కూడా ఏదైతే సీనియర్స్ జూనియర్స్ కలగలిపిన మంత్రివర్గం అని కూడా మనం చెప్పుకోవచ్చు. చాలా మంది సీనియర్ నేతలు మొత్తానికి ఇరవై ఐదు ఏదైతే ఒక స్థానాన్ని ఖాళీగా ఉంచారు, మిగిలినవన్నీ కూడా భర్తీ చేశారు. మొత్తానికి ఏదైతే మొదటిసారి అసెంబ్లీకి ఎన్నికైన వారు చూస్తే కనుక ఇక్కడ చాలా ఎక్కువ మంది ఇక్కడ కనిపిస్తూ ఉన్నారు. టీజీ భరత్ కావచ్చు, సబిత సబిత వాసంశెట్టి సుభాష్, కొండపల్లి శ్రీనివాస్, మండిపల్లి రామ్ రామ్ ప్రసాద్ రెడ్డి లాంటి వారు మొదటిసారి అసెంబ్లీలో గెలవడం జరిగింది. వారందరూ కూడా ఫస్ట్ టైం ఎన్నికల్లోకి రావడం, వెంటనే మంత్రులు అవడం కూడా జరిగినాయని కూడా చెప్పుకోవచ్చు. ఇక్కడ చూసుకుంటే కనుక మాజీ మంత్రులు కూడా కొల్లు రవీంద్ర కావచ్చు, అచ్చెన్నాయుడు, అదేవిధంగా ఏదైతే ఎన్ఎండి ఫరూక్, ఆనం రామనారాయణ రెడ్డి, పార్థసారథి వీరంతా కూడా గతంలో మంత్రిగా పనిచేస్తున్నారు. అదేవిధంగా సుదీర్ఘ మూడు నాలుగు సార్లు గెలిచి మంత్రి పదవులు దక్కని వారు ఎవరైతే గొట్టిపాటి రవికుమార్ ఇప్పుడు ఐదోసారి గెలిచారు, ఆయన మంత్రి పదవిని దక్కిస్తున్నారు. పయ్యావుల కేశవ్ కూడా సీనియర్ శాసనసభ్యులు, ఆయన కూడా మంత్రి పదవి అయితే దక్కించుకున్నారు. బీసీ జనార్దన్ రెడ్డి కూడా సీనియర్ నేతగా ఉన్నారు. అదేవిధంగా బాల వీరాంజనేయ స్వామి మూడోసారి ఎమ్మెల్యేగా గెలిచారు. ఆయన కూడా ఏదైతే తన మంత్రివర్గంలో స్థానం దక్కించుకున్నారని చెప్పుకోవచ్చు. నిమ్మల రామానాయుడు ముఖ్యంగా చంద్రబాబుకి చాలా ఆప్తుడుగా ఉన్నారు. ఆయన కూడా ఆయన కూడా మంత్రివర్గంలో స్థానం దక్కించుకున్నారు. ఏది ఏమైనా మొత్తానికి బలహీన వర్గాలకు ఎక్కువ కనిపిస్తూ ఉంది. ఎస్టీ మాల నుంచి బాల వీరాంజనేయ స్వామి ఉన్నారు, మాదిగి నుంచి అనిత ఉన్నారు, ఎస్టీ నుంచి గుమ్మడి సంధ్యారాణి, మైనార్టీ నుంచి ఫరూక్ ఉన్నారు, ఆర్య వైశ్య వర్గం నుంచి టీజీ భరత్ ఉన్నారు, రెడ్డి నుంచి ఆనం, అదేవిధంగా బీసీ జనార్దన్ రెడ్డి, మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి ముగ్గురు ముగ్గురు కూడా ఉన్నారు. కాపుల నుంచి చూసుకుంటే కనుక నిమ్మల పవన్ కళ్యాణ్, అదేవిధంగా కందుల దుర్గేష్, నారాయణ కూడా కాపు సామాజిక వర్గానికి ఎన్నిక వస్తారు. అదే ఖమ్మం నుంచి చూసుకుంటే కనుక నారా లోకేష్, నాదెండ్ల మనోహర్, పయ్యావుల కేశవ్, గొట్టిపాటి రవి ఉన్నారు. బీసీల నుంచి ఏదైతే యాదవ సామాజిక వర్గానికి చాలా కీలకంగా ఉంటుంది ఆంధ్రప్రదేశ్ లో పార్థసారథి సత్యకుమార్ ఉన్నారు. ఏదైతే మత్స్యకార వర్గాల నుంచి కొల్లు రవీంద్ర, తూర్పు కాపు నుంచి కొండపల్లి శ్రీనివాస్ ఉన్నారు.
కొప్పుల వెలం నుంచి చూసుకుంటే అచ్చెన్నాయుడు ఉన్నారు, గౌడ సామాజిక వర్గం నుంచి అనగాని ఉన్నారు, శెట్టి బలిజ నుంచి వాసంశెట్టి సుభాష్ ఉన్నారు, కురబ నుంచి సవిత ఉన్నారు. మొదటిసారి అసెంబ్లీలో ఆమె పోటీ చేసి గెలిచిన పరిస్థితి ఉంది. ఈ విధంగా చూసుకుంటే సామాజిక వర్గాల కూర్పు కూడా చాలా బాగుందని చెప్పి రాజకీయ వర్గాలు అయితే చెప్తున్నాయి.
రవిచంద్
ఏదైనా కొత్త వారికి చంద్రబాబు అవకాశం అయితే కల్పించారు. మొదటిసారి ఎన్నికల్లో పోటీ చేయడం, గెలవడం, వెంటనే మంత్రి అవడం లక్కీ ఫెలోస్ అని చెప్పి పార్టీలో అయితే చర్చ జరుగుతుంది. కృప,
రవిచంద్ అందరికీ సమన్యాయం చేస్తూ చాలా పటిష్టంగానే తన టీంను రెడీ చేసుకున్నట్టుగా మనకి అర్థమవుతుంది. అయితే కొంతమంది సీనియర్లకైతే ఇందులో చోటు దక్కలేదు, మరి ఏమీ అసంతృప్తి లేదా?
అంటే ప్రస్తుతానికైతే అసంతృప్తి అయితే కనిపించడం లేదు. ఎందుకంటే ఈసారి ఒక ఒక వినూత్నంగా ముందుకు పోవాలని చెప్పి నారా చంద్రబాబు భావిస్తున్నారు. కొత్తగా వచ్చిన యువత కూడా ఆ ప్రాధాన్యత ఇస్తానని మొదటి నుంచి ఆయన చెప్తున్నారు. అంతర్లీనంగా ఒక మెసేజ్ అయితే ఇస్తున్నారు. కొత్త పాత కలయికతో మంత్రివర్గం ఉంటుందని స్పష్టంగా చెప్తున్నారు. అందుకే పలువురు సీనియర్స్ ని పక్కన పెట్టేశారు. ఎందుకంటే ఎనభై మూడు నుంచి ఉన్న సీనియర్స్ చాలా మంది ఉన్నారు. వారంతా కూడా మంత్రివర్గంలో స్థానం కోసం చూశారు. కానీ అనూహ్యంగా దక్కని పరిస్థితి ఉంది. ఇప్పుడు మన ధూళిపాల నరేంద్ర ఆరోసారి శాసనసభ్యులయ్యారు. ఆయనకు కూడా ఒక్కసారి కూడా మంత్రిగా చేయలేదు. ఈ ఒక్కసారి అవకాశం ఇవ్వమన్నారు. ఆయనకి ఈక్వేషన్స్ వలన సాధ్యం కాని పరిస్థితి ఉంది. గోరంట్ల బుచ్చి చౌదరి కూడా ఇక్కడ సాధ్యం కాని పరిస్థితి అయితే మనకి ఇవ్వలేని పరిస్థితి అయితే ఉంది. మరి వారిని ఏ విధంగా సాటిస్ఫై చేస్తారో చూడాల్సింది. కళా వెంకట్రావు కావచ్చు, సోమిరెడ్డి కావచ్చు, తదితర అయ్యన్న పాత్రుడు ముఖ్యంగా గత ప్రభుత్వంలో ఫైట్ చేశారనే పేరుంది. ఇలాంటి వారు కొంత కొంత పక్కన పెట్టిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. అయితే వీరందరినీ ఏ విధంగా సాటిస్ఫై చేస్తారో ఏమిటో చూడాల్సి ఉంది. కొంత అయితే సీనియర్స్ యనమల రామకృష్ణుడు ఉన్నారు.
రవిచంద్,
ముఖ్యంగా ఫైనాన్స్ మినిస్టర్ గా గతంలో సమర్థవంతంగా పనిచేశారు. ఆయన కూడా ప్రస్తుతానికి పక్కన పెట్టిన పరిస్థితి అయితే ఉంది. కేబినెట్ లో ఆయనకి స్థానం దక్కలేదు. వీరంతా కూడా ప్రస్తుతానికి అందరూ కూడా వారి వైఖరి ఏంటో ఇప్పుడు వరకు కూడా తెలియని పరిస్థితి అయితే కనిపిస్తుంది. కృప,
ఎవరెవరికి ఏ శాఖలు కేటాయిస్తారు అనేటువంటిది ఎప్పుడు స్పష్టత వస్తుంది? మీకు అందిన సమాచారం మేరకు ఎవరి అంటే ఎవరెవరికి ఏ శాఖలు కేటాయించారనే వార్తలు అయితే ఉన్నాయా?
అంటే కృప, గత అర్ధరాత్రి దాదాపు రెండు గంటల సమయం పట్టింది ఇవన్నీ కూడా లిస్టులన్నీ బయటికి రావడానికి. ఇప్పుడు వరకు శాఖల గురించి స్పష్టత అయితే లేదని చెప్పుకోవచ్చు. ఎందుకంటే టీడీపీ అధినేత చంద్రబాబు పదకొండు ఇరవై ఏడు నిమిషాలకు ప్రమాణ స్వీకారం చేస్తారు. ఆయనతో పాటు మంత్రులు చేస్తారు. అనంతరం పరిస్థితి అనంతరం ఒక ఏదైతే ఈ సాయంత్రానికి మంత్రివర్గంలో శాఖలపై క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే అనంతరం చంద్రబాబు కూడా కుటుంబంతో సహా తిరుపతి వెళ్తారు, తిరుపతి దర్శనం చేసుకుంటారు. ఆ మరలా రాత్రికి తిరిగి రానున్నారు. ఈ నేపథ్యంలో చంద్రబాబు తన కేబినెట్ కూర్పు అంటే ఏ ఏ శాఖలు ఎవరు కేటాయించాలనేది సాయంత్రానికి అధికారికంగా వెల్లడించే అవకాశం ఉంది. ప్రస్తుతానికైతే ఇప్పటి వరకు కూడా ఎవరికి ఏ శాఖలు కేటాయించారనేది బహిర్గతం కాలేదు.
రవిచంద్, మెయిన్ ఆర్థిక మంత్రి కానీ హోంమంత్రి, డిప్యూటీ సీఎం గా పవన్ కళ్యాణ్ పేరు గత కొన్ని రోజుల నుండి తీవ్రమైన ప్రచారం అయితే జరుగుతుంది. సో వీటికి సంబంధించి ఏమైనా లీకులు ఉన్నాయా?
అంటే ఒకటి పవన్ కళ్యాణ్ మాత్రం గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి అని ప్రచారం అయితే జరుగుతూ ఉంది. అదేవిధంగా ఫైనాన్స్ చూసుకుంటే కనుక ఈ వ్యక్తులందరినీ మనం పరిశీలిస్తే ఆనం రామనారాయణ రెడ్డి ఫైనాన్స్ మంత్రిగా, ఏదైతే ఆర్థిక మంత్రిగా గత ఉమ్మడి రాష్ట్రంలో కొంచెం పేరు ప్రఖ్యాతి సంపాదించారు. ఆయన ఫైనాన్స్ చూస్తారనే ఒక ప్రచారం అయితే జరుగుతుంది. ఇప్పుడు వరకు ఏ శాఖలు ఎవరికనేది స్పష్టత రాలేదు. ఏదైతే నారా లోకేష్ కూడా పట్టణాభివృద్ధి, IT అని చెప్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా ఊహాగానాలు మాత్రమే. ఎవరికి ఏ శాఖ అనేది స్పష్టత అయితే రాలేదు. హోంమంత్రిగా కూడా పలు పేర్లు వస్తూ ఉన్నాయి. ఇప్పుడు వరకు శాఖలపై ఒక స్మెల్ అయితే రాలేదని చెప్పుకోవచ్చు ఇప్పుడు వరకు అధిష్టానం. ఎందుకంటే మంత్రులు కూడా చాలా ఆశ్చర్యకరంగా ఎవరు ఊహించిన పేర్లు వచ్చాయి. అదేవిధంగా శాఖలు కూడా అదే విధంగా ఉంటాయని చెప్పి పార్టీలో అయితే చర్చ జరుగుతుంది. ప్రస్తుతానికి ఏదైతే పవన్ కళ్యాణ్ గ్రామీణాభివృద్ధి అని, పట్టణాభివృద్ధి లోకేష్ అని వస్తున్న చర్చలు కూడా ఇవన్నీ ఊహాగానాలే అని పార్టీ వర్గాలు అయితే చెప్తున్నాయి. కృప,
రవిచంద్, మనం ఈ టీంను కనుక చూస్తే అంది అన్ని వర్గాలకు న్యాయం చేసేలా ఒక పక్కా ప్రణాళికతో చంద్రబాబు నాయుడు ముందుకు వెళ్లారనేటువంటిది అయితే అర్థమవుతుంది. ఎందుకంటే బీసీలకు ఎనిమిది మంత్రి పదవులు కేటాయించారు, మహిళలకు అవకాశం ఇచ్చారు, మైనార్టీ వర్గానికి చెందిన ఒకరికైతే మంత్రి పదవి దక్కింది. సో అన్ని వర్గాల్ని సంతృప్తి కలిగించేలా ఈ టీం అయితే మనం చూస్తున్నాం. సో అభ్యర్థుల్లో ఎటువంటి ఆ ఎటువంటి ఫీలింగ్ తో ఉన్నారు అభ్యర్థులు అయితే? ఇప్పటి వరకు మంత్రి పదవులు వచ్చాయి అనే వాళ్ళు ఎలా ఉన్నారు, రాని వాళ్ళ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి?
అంటే ఇప్పుడు వరకు కూడా గత అర్ధరాత్రి రెండు గంటలకు తెలిసింది నిర్ణయం. ఇప్పుడు వరకు కూడా ఎవరు దాని వైఖరి ఏంటో తెలియలేదు. కాసేపట్లో ప్రమాణ స్వీకార కార్యక్రమానికి వచ్చిన తర్వాత ఆ తమ ఎవరైతే తమ మనోభావాలను వెల్లడించే అవకాశం అయితే కనిపిస్తుంది. ప్రస్తుతానికి వచ్చిన వారు మాత్రం చాలా ఆనందోత్సాహాలు వ్యక్తం చేస్తున్నారు. ముందు ముఖ్యంగా మొదటిసారి వచ్చారు, అసలు ఎక్స్పెక్ట్ కూడా చేయని వారికి కూడా రావడంతో వారి వారి ఆనందానికి అవధులు లేకుండా పోయాయని చెప్పుకొచ్చి చాలా మంది మొదటిసారి మంత్రి పదవులు వచ్చిన మంత్రి పదవులు దక్కాయి. వారంతా కూడా చాలా ఆనందోత్సాహాలు వ్యక్తం చేస్తున్నారు. తమకిచ్చిన శాఖతో సమర్థవంతంగా పనిచేసి చంద్రబాబు కావచ్చు రాష్ట్రానికి సేవ చేస్తాం, చంద్రబాబు దగ్గర మంచి పేరు తెచ్చుకుంటాం, మా మంచి పేరు తెచ్చుకుంటాం అని వారు ఆశాభావం అయితే వ్యక్తం చేస్తున్నారు. ఏదేమైనా తమకి అవకాశం ఇచ్చారో తమ మీద పెట్టుకున్న నమ్మకాన్ని వంశేయమని చెప్పి వారంతా కూడా చెప్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. మరి కాసేపట్లో వీరంతా కూడా ప్రమాణ స్వీకార ప్రాంగణానికైతే అక్కడ ప్రాంగణానికి చేరుకోబో కేసనపల్లిలోని IT park వద్దకు చేరుకోబోతున్నారు. కృప.
రైట్ రవిచంద్, మరిన్ని అప్డేట్స్ కోసం మళ్ళీ మిమ్మల్ని కాంటాక్ట్ చేస్తాం.